భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల కేంద్రంలో గల రవీంద్ర పబ్లిక్ స్కూల్లో గురువారం బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. బాలల దినోత్సవం సందర్భంగా గత 2 రోజుల నుంచి విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, క్విజ్, స్పెల్ బీ, ఉపన్యాస, ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహించారు. అనంతరం వారికి బహుమతులు అందజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రమేష్ మాట్లాడుతూ విద్యార్థుల్లోని నైపుణ్యాన్ని వెలికి తీయాలని, అదే వారి భవిష్యత్తుకి పునాదిగా మారుతుందని అన్నారు. మాజీ ప్రధాని నెహ్రూకు పిల్లలంటే అమితమైన ప్రేమని, అందుకే ఆయన పుట్టినరోజున బాలల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. బాల్యంలో విద్యార్థులు తమ భవిష్యత్తును ఉన్నతమైన మార్గంలో ఎంచుకోవడానికి దోహదపడుతుందని అన్నారు. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నెహ్రూ గారి వేషధారణతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కూడా చిరునవ్వుతోటి ఉంటాడు. అతనికి పిల్లలంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడ ప్రోగ్రామ్స్కి వెళ్ళినా కానీ, మీటింగ్లకు వెళ్ళినా కానీ ముందు పిల్లల దగ్గర తీసుకునేది అనమాట. అతని దగ్గర ఏమున్నా కానీ అది పిల్లలకి ఇచ్చేది. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, అతను మన మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత, ఓకేనా, మన బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి కలిగిన తర్వాత మనకి చాచా నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి. మరి అంత ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నా కానీ ఎక్కడ చిన్న పిల్లలు దారిన పోతూ పోతూ కనపడ్డా కానీ అతను చిరునవ్వుతో వాళ్ళు పలకరిస్తూ మాట్లాడేవారు అనమాట. కాబట్టి అతని యొక్క పుట్టినరోజుని, అతని యొక్క జన్మదినాన్ని, ఓకేనా, బాలల దినోత్సవంగా మరి జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి once more again happy children's day.